alexander conquered the whole world changis khan conquered the whole world saladin conquered the whole world hannibal conquered the world julius caesar conquered the world napoleon panipat conquered the world with a sword but a man of god jesus conquered the world with his word వాళ్ళు కత్తుల చేత లోకాన్ని జయిస్తే మన ప్రభువు మాట చేత లోకాన్ని జయించారండి అలెగ్జాండర్ ముప్పై మూడు సంవత్సరాల్లోన లోకాన్ని నోన్ ఓల్ కాంకర్డ్ ద వరల్డ్ విత్ ద సోడ్ జీసస్ కాంకర్డ్ ఇన్ సేమ్ థర్టీ త్రీ ఇయర్స్ దిస్ వరల్డ్ విత్ ఇస్ వర్డ్ అలెగ్జాండరు బ్రతుకున్న వారు చంపితే మన ప్రభు చనిపోయిన వారికి జీవాన్ని ఇచ్చారండి అలెగ్జాండర్ సింహాసనాలు జయిస్తే మన ప్రభు సమాధిని చేయించారండి